నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు షబానా. ఏపీఎస్డబ్ల్యూఆర్ జూనియర్ కాలేజ్ నూతన విద్యార్థుల పార్టీలో పాల్గొన్న రాయచోటి నియోజకవర్గ TDP incharge doctor Mandipalli Lakshmiprasad Reddy. T D P incharge doctor Mandipalli Lakshmiprasad రెడ్డికి పూలవర్షంతో స్వాగతం పలికిన విద్యార్థినులు, విద్యార్థినుల సాంస్కృతిక నృత్య ప్రదర్శనను తిలకించిన డాక్టర్ మండిపల్లి లక్ష్మీప్రసాద్ రెడ్డి అన్నమయ్య జిల్లా లక్కిరెడ్డిపల్లి మండలం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కళాశాల నందు ఫ్రెషర్స్ పార్టీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన రాష్ట్ర రవాణా యువజన క్రీడాశాఖ మాత్యులు మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి సోదరుడు డాక్టర్ మండిపల్లి లక్ష్మీప్రసాద్ రెడ్డికి కళాశాల సిబ్బంది, విద్యార్థినులు పూలవర్షంతో సాంస్కృతిక నృత్యాలతో స్వాగతం పలికారు. కళాశాల ప్రిన్సిపాల్ శ్రీమతి పరిమళ కళాశాలలోని సమస్యలను టీడీపీ ఇన్ఛార్జ్ డాక్టర్ లక్ష్మీప్రసాద్ రెడ్డి దృష్టికి తెలియజేస్తూ కళాశాలలోని త్రాగునీరు, కాంపౌండ్ వాల్, సిమెంట్ రోడ్ల సమస్యలను పరిష్కారం చేయాలని కోరారు. అందుకు ఆయన స్పందిస్తూ కళాశాలలోని సమస్యలను త్వరితగతిన పూర్తి చేస్తామని హామీ ఇచ్చారు. విద్యార్థులను ఉద్దేశించి డాక్టర్ లక్ష్మీప్రసాద్ రెడ్డి మాట్లాడుతూ విద్యార్థులు అందరూ ఐకమత్యంతో కుల మత భేదాలు లేకుండా ఉపాధ్యాయులు ఇచ్చినటువంటి సూచనలు, సలహాలు పాటించి చదువులో ఉన్నత స్థానానికి చేరి తల్లిదండ్రులకు, దేశానికి మంచి పేరు తేవాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో శ్రీమతి పరిమళ, vice principal Padmavathi, P E T master R Anjali, A P S R W junior college సిబ్బంది, టీడీపీ నాయకులు, టీడీపీ కార్యకర్తలు పాల్గొన్నారు. ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్.
వీళ్ళు చూడండి ఒకసారి. మా అందరూ ఒకసారి ఇట్లా చూడండి, అందరూ ఒకసారి ఇట్లా చూడండి.
దానికి మెయిన్ కారణం, కొత్తగా మీ స్కూల్లో ఐదో తరగతి పిల్లలు కొత్తగా ఇక్కడికి జాయిన్ అవ్వడానికి వచ్చింటారు. వాళ్ళను మీరు మీ అక్క ఇంటర్ ఫస్ట్ ఇయర్ కూడా వచ్చినట్టు fifth and inter first year ఎలా వస్తారో మీరు పాత స్టూడెంట్స్ వాళ్ళను వామ్ welcome చేసింటారు. ఆల్రెడీ మీకు స్కూల్ స్టార్ట్ అయ్యి వన్ మంత్ దాకా అయి ఉంటుంది. వాళ్ళు కూడా ఇప్పుడు పాత పడిపోయి ఉంటారు. మీరు అందరూ కలిసిమెలిసి ఉన్నారని కోరుకుంటున్నాను. ఎందుకంటే ఆల్రెడీ మీరు ఇలా ఐకమత్యంగా కూర్చున్నప్పుడే అర్థమైంది, ఎవరు హోమ్ సిక్ లేకుండా అందరూ కలిసిమెలిసి ఉన్నారని నాకు చాలా సంతోషంగా ఉంది. ఇంకా ముఖ్యంగా ఈరోజు మీ కొటేషన్ బోర్డులో ఉన్నట్టు social successful people do not relax in chairs, they relax in work అన్నట్టు మీరు కూడా బాగా కష్టపడి ఈ మీకు ఉన్న అవకాశాన్ని ప్రతి సంవత్సరం ఒక్కో మెట్టు ఎక్కుకుంటూ ఉన్నత స్థాయికి చేరాలని మనసారా కోరుకుంటున్నాను. ముఖ్యంగా ఇలాంటి స్కూల్స్ మీకు గవర్నమెంట్ ఇలాంటి స్కూల్స్ ఎందుకు పెట్టిందో ఇప్పుడు మాకు అర్థమవుతుంది. ఎందుకంటే.
వెనక్కి రమ్మా, ఇంకా వెనక్కి అందరూ రావద్దు, మీ మేడం వాళ్ళు అంతా రావద్దు. వెనక్కి రండి. వద్దురా రాజానా.